సో రేషన్ కార్డులు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో చాలా ముఖ్యమైనటువంటి హామీ ఇది రేషన్ కార్డులు. ఎందుకంటే సరే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు బదులుగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానవా, ఇంకో రైతు బంధు పేరిట రైతు భరోసా ఇస్తానవా, అవన్నీ కొంత పక్కకు పెడితే రేషన్ కార్డుల విషయంలో మాత్రం చాలా మంది ఆశతో ఎదురు చూసిర్రు. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో రేషన్ కార్డులు చాలా తక్కువ వచ్చినాయి, నాకు తెలిసి బహుశా చాలా చాలా అంటే చాలా తక్కువ, చాలా వరకు అయితే రాలేదు. కాంగ్రెస్ సర్కార్ ఇస్తా అంటుంది కానీ ఆశతో చాలా మంది అయితే ఓట్లు వేసారు. వేసిన తర్వాత ఆ దిశగా ఇప్పుడున్న సర్కార్ అయితే అడుగులు వేస్తుంది, చాలా వరకు అయితే రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ అయితే వస్తుంది. అయితే ఈ క్రమంలో రే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు కొన్ని రేషన్ కార్డులు రద్దు చేసే కుట్ర జరుగుతుందని చెప్పేమో కవిత అంటుంది. నిజ నిజంగా ఎట్లాంటి రేషన్ కార్డులు రద్దు చేయడానికి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, ఏం జరుగుతుంది ఒకసారి ఈ వివరాలు చూసిన తర్వాత పూర్తి విశ్లేషణ చేద్దాం. ఒకసారి రేషన్ కార్డుల రద్దుకు కుట్ర, మూడు నెలల రేషన్ బియ్యం పంపిణీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం లక్షల రేషన్ కార్డులను రద్దు చేయాలని కుట్ర చేస్తోందని బీఆర్ఎస్ mlc kavitha అంటుందట. సో కాంగ్రెస్ ప్రభుత్వం జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించిన సన్న బియ్యాన్ని రేషన్ షాపుల ద్వారా జూన్ ఒకటి నుంచి ముప్పై తేదీ వరకు పంపిణీ చేసిందని. అయితే ఇక్కడ మేము గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇక్కడనే గుర్తు చేస్తున్నా, రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసింది, కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేయమని ఆదేశాలు ఇచ్చింది. దాంట్లో ఇద్దరు వాటాలు వేరు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత ఉంది, కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత ఉంది అనేది వేరే రాజకీయం. అయితే మూడు నెలల రేషన్ బియ్యం ఒకేసారి ఇవ్వాలనే నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, కేంద్ర ప్రభుత్వానికి. ఈ రేషన్ కార్డుల దగ్గర లైన్ కట్టిన దగ్గర కూడా చాలా ఇబ్బంది, అదో రాజకీయం చేసిర్రు.
అవును. వేరు వేరు ఇచ్చారు. చేసిర్రు. అవును.
మూడు నెలలు ఎందుకు ఎవడు ఇవ్వమన్నాడు, ఈ లైన్లు ఎవరు నిలబెట్టమన్నాడు అని చెప్పేసి కొంత నెగిటివ్ ప్రచారం చేసే ప్రయత్నం చేశారు.
ఎవరిది వాళ్ళే. హ్మ్. అవును. చేసి చేసిర్రు. చేసిర్రు. అవును.
అది కావాలని వాడుకున్నారు.
చాలా సార్లు.
కాకపోతే అక్కడ మూడు నెలలు ఒకేసారి ఇవ్వాలనే నిర్ణయం రాష్ట్ర సర్కార్ది కాదు. తర్వాత వర్షాలు, వరదలు, దీంతో సప్లై చైన్ అంటే లారీలలో అటు ఇటు బియ్యం పోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకేసారి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ సన్న బియ్యం కావాల్సినంత ఉన్నా లేకున్నా కింద మీద కూడా రాష్ట్ర సర్కారు మూడు నెలలకు సంబంధించి దాదాపు ఎనభై తొంభై శాతం, ఒక్కో దగ్గర నూట నూట ఇరవై శాతం కూడా బియ్యం పంపిణీ అనేది జరిగిందట.
సమకూర్చరు.
సన్న బియ్యం సక్సెస్ఫుల్ గా పౌర సరఫరాల శాఖ పంపిణీ చేయగలిగింది. అదొక అంశం. అయితే ఇక్కడ ఏవి రద్దు చేస్తారట అంటే రేషన్ షాపుల ద్వారా జూన్ ఒకటి నుంచి ముప్పై తేదీ వరకు పంపిణీ చేసిందని. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏడు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది రేషన్ కార్డుదారులకు బియ్యం తీసుకోలేదని వార్తలు వస్తున్నాయన్నారు. అంటే ఈ మూడు నెలలు ఇచ్చిన బియ్యం ఒక్కసారి ఇచ్చారా, దాంట్లో ఏడు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది ration card బియ్యం తీసుకోలేరు వీళ్ళు. ఆ కార్డులను రద్దు చేసే ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తోందని ఆమె ఇవాళ ఎక్స్ వేదికగా ఆరోపించారు. అర్హులైన వారందరికీ కార్డులు ఇస్తామని, అవసరమైతే ముప్పై లక్షల నలభై లక్షల కార్డులు ఇస్తామని ప్రకటన చేస్తూ ఉన్న కార్డుల ఏరివేతకు ప్రయత్నాలు చేయడం ఏమిటని ప్రశ్నించారు. రేషన్ తీసుకుని వారికి మరోసారి బియ్యం పంపిణీ చేయాలని, రేషన్ కార్డుల రద్దు ప్రయత్నాలు వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వాస్తవానికి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది, నిరంతర ప్రక్రియ అని చెప్పారు. చెప్పిన విధంగానే చాలా మంది రేషన్ కార్డుల విషయంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు, రేషన్ బియ్యం విషయంలో అవసరం లేదు. మరి రద్దు చేసే ఆలోచన వెంటనే విరమించుకోవాలంటే మరి మీ లెక్క మీరు ఇవ్వకపోతే ఇచ్చేటువంటి అనర్హులకు కూడా ఇమ్మనంటావా? మీరు కదా రైతు బంధు కదా, చెట్లకు పుట్టలకు గుట్టలకు ఎన్ని అన్లిమిటెడ్ గా అన్ని వ్యవసాయ యోగ్యంగా భూములకు కూడా రైతు భరోసా రైతు బంధు ఎట్లయితే ఇచ్చారో అట్లనే ఈ రైతు భరోసా ఇమ్మనంటారా, లేకపోతే ఈ రేషన్ కూడా ఇష్టమైన అనర్హులకు కూడా ఇమ్మంటారా?
రేషన్ బియ్యం
రాజు చనిపోయిన వాళ్ళకి అసలు అనర్హులకి వేరే ఎక్కడెక్కడ వాళ్ళకి అసలు సంబంధం లేని వ్యక్తులకి రేషన్ అనేది వస్తుంది.
అదే కొన్ని ఇవ్వడం
సో ఈ రేషన్ బియ్యం అంటే ration card రద్దు చేయాలనే ఆలోచన ఏరివేత అనే కార్యక్రమం మంచిదా కాదా?
ప్రక్రియ అంటే ఒక రకంగా మంచిదే. కాకపోతే ఏంటంటే ఈ ఒక్కసారికి తీసుకోవాలని కాకుండా ఈ ఒక్కసారి దాన్ని కన్సిడర్ చేయకుండా వరుసకు రెండు మూడు నెలల నుంచి తీసుకోకుండా ఉన్న వాళ్ళను, ఒక ఐదారు నెలల నుంచి తీసుకోకుండా ఉన్న వాళ్ళను తీసేయడంలో హండ్రెడ్ పర్సెంట్ తప్పు లేదు.
సో మూడు నెలలు
ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదన్నట్టే లెక్క కింద తీసుకోవాలి. లేదంటే సంబంధిత అధికారులతోనన్నా సర్వే చేపించి వాళ్ళు అందుబాటులో ఉన్నారా, తీసుకునే పరిస్థితులు ఉన్నారా లేరా, వాళ్ళు ముసలోళ్ళ ఎందుకు తీసుకోలేదు అన్న ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తే బాగుంటది.
లేరా ఎందుకు తీసుకోలేదు అనే కారణం. సో రాజన్న చెప్పిన ముచ్చట్ల ఒక పాయింట్ ఉంది ఏంటంటే ఈ రేషన్ బియ్యం ఎందుకు తీసుకోండి, జనరల్ గా రేషన్ బియ్యం ఇచ్చేది ఆ తిండి లేని వాళ్ళకి, ఇబ్బంది అయ్యేటోళ్ళకి, పేదలకి, బిలో పావర్టీ లైన్ వాళ్ళకి మాత్రమే మనం బియ్యం ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది.
మ్యాక్సిమం సన్న బియ్యం పేదలు ఇస్తాం
మరి అట్లాంటి వ్యక్తులు ఆరు నెలలుగా, ఏడు నెలలుగా, ఎనిమిది నెలలుగా, మూడు నెలలుగా బియ్యం తీసుకుంటలేరు అంటే వాళ్ళకి అవసరం లేదంటే కదా ఈ లెక్కన.
ఇగో అంతే. దానికి ఓకే, వాళ్ళు ఏదైనా ఆరో అనారోగ్య కారణంగానా, లేకపోతే పోలేని పరిస్థితులలోనా, లేకపోతే ఇచ్చేటోళ్ళు ఇయ్యలేని పరిస్థితులలోనా ఉన్నారా ఏంటిది అనేది ఒకసారి సంబంధిత అధికారులు, పంచాయత్ సెక్రటరీలో, గ్రామంలో ఉన్న అధికారులతోని చర్చ చేసిన తర్వాత, లేదంటే
సో ఇట్లా ఒక మీరు అన్నట్టుగా ఇట్లా ఒక ఆప్షన్ తీసుకోవచ్చు. మూడు నెలల కరెక్ట్ కంటిన్యూగా మూడు నెలలు తీసుకోకపోతే మళ్ళీ నెల తీసుకోవాలంటే సెక్రటరీ నుంచి ఏదైనా ఉన్నాడు ఇక్కడ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అలాంటిదా, లేకపోతే ఏదైనా ఒక వాళ్ళు మేము ఇక్కడ నివాసం ఉంటున్నాం అనేది ప్రూవ్ చేసుకొని మళ్ళీ ఒకసారి యాక్టివిటీ ఫస్ట్ అన్లాక్ చేసిన తర్వాత యాక్టివేట్ చేసే అవకాశాలు అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా తీసుకొస్తే బాగానే ఉంటది.
ఏమైంది తీసుకోకపోతే ఏంటిది విలేజ్లో అందుబాటులో ఉన్న అధికారులతో అట్లా యాక్టివేట్ చేయడం ఉంటే బాగుంది.
అండ్ రాజు చెప్తున్నట్టుగా మొన్న మూడు నెలలు ఒకటేసారి బియ్యం ఇచ్చారు కదా, అది తీసుకోకపోతే లెక్కలకు పెట్టుకోరు.
లెక్క లేదు అట్లా ఒకటేసారి సో అండ్ సో ఈ టైంలో వాళ్ళకి ఏదైనా అనారోగ్య కారణాల వల్ల కావచ్చు, ఏదైనా ఎటైనా బయటికి యాత్రలు పోవచ్చు, ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, ఒక్కసారికి రానంత మాత్రం నువ్వు రాలేదు, నీకు అవసరం లేదు అనేది మాత్రం ఇది వాస్తవం కాదు.
మరి సో కవితక్క కవితక్క ఇక్కడనే పొరపాటు పడుతున్నట్టుంది. మూడు నెలది మూడు నెలల బియ్యం తీసుకునే కార్డులో ఏడు పాయింట్ రెండు లక్షలు గవే తొలగిస్తారేమో అని గీమ్ అనుకుంటుంది నాకు తెలిసి. సో కవితక్కకు సరైన సమాచారం ఉందో లేదో, ఇంటి గొడవల వాడి ఇంటి పంచాయతీల వాడి అసలు బయట పంచాయతీ మర్చిపోయినట్టుంది.
అయితే అదే
మొత్తానికి అయితే వాటి తొలగించే ప్రయత్నంలో కాంగ్రెస్ సర్కార్, B R S M L C Kavitha hot comments అనేది వినబడుతుంది. వాస్తవానికి మనకు తెలిసిన సమాచారం వరకు అయితే ఈ మొన్న ఒక్క నెల తీసుకొని ఒక్క అటెంప్ట్ లో తీసుకొని బియ్యం ration card దారులు కాదు, గత ఆరు నెలల నుంచి మూడు నెలల నుంచి కూడా బియ్యం తీసుకొని వాళ్ళు ఉన్నారట.
ఒక్క నెలది మూడు నెలలు ఒక లిమిట్
వాళ్ళే రిమూవ్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది, జరగాలి కూడా. సో దాంట్లో కూడా అనర్హులకు తీసేయాలి.
తప్పులేదు. వరుసగా మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి
అండ్ ఈ రేషన్ బియ్యంతో పాటు రాజు పెన్షన్ల విషయంలో కూడా అది ప్రక్రియ జరుగుతుంది.
జరు ఏరువేత ప్రక్రియ జరుగుతుంది అని సమాచారం.
ఆ ప్రక్రియ ఖచ్చితంగా జరగాల్సింది. ఎందుకంటే చనిపోయిన వాళ్ళకు కూడా పెన్షన్లు ఇస్తున్న పరిస్థితి, ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు పెన్షన్లు ఉన్నటువంటి పరిస్థితి, ఇట్లా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఇట్లాంటి ప్రక్షాళన అనేది చేయాల్సిన అవసరం ఉంది అనర్హులకు.
ఈ ప్రక్షాళన చేస్తే అసలైన అర్హులకు ఇంకా కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి అందే అవకాశం ఉంటుంది.
ఆ అట్లా అసలైన నిరుపేదలకు అసలైన అర్హులకు అందితే కనుక.
అట్లా ఇయర్ ఇయర్ ఆరు నెలలకు ఒకసారి ఇట్లా ప్రక్షాళన చేయడం వల్ల పాత వాళ్ళకు, చనిపోయిన వాళ్ళకి కావచ్చు, అనర్హత ఉన్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి తొలగించి కొత్త వాళ్ళకు అర్హులైన వాళ్ళకు ఇయ్యడం తోటి ప్రజలకు కూడా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సో మొత్తంగా రేషన్ కార్డుల రద్దు కుట్ర అనేది అక్క ఏదో రాజకీయంగా ప్రతిపక్షాలు ఉన్నది కాబట్టి, అంటే బీఆర్ఎస్ లో ఉన్నదా లేదో వాళ్ళ వాళ్ళ అన్ననైతే నిన్న ఒక వీడియో చూసిన, ఆమెకు బీఆర్ కవితకు బీఆర్ఎస్ కు సంబంధం లేదని ఒక వాయిస్ ఆర్కే ఇంటర్వ్యూలో ఎక్కడ చెప్పినట్టు కూడా మనం వీడియో విన్నాం.
దీనివల్ల
సో పార్టీలో ఉన్నా అని చెప్పేసేమో ఈ మూర్తి గారి ఇంటర్వ్యూలో కవితకు కూడా నేను పార్టీలో ఉన్నా, నేను టీఆర్ఎస్ అని చెప్పేసి ఈమె చెప్పుకుంటున్నట్టు పరిస్థితి.
B R S.
So B R S so T R S B R S అంటే ఈమెంతలో ఈమె నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకుంటున్నప్పుడు కూడా ఆ పార్టీ అయితే పెద్దగా ఆదరిస్తున్నట్టుగా, పార్టీకి సంబంధించిన వ్యక్తులు అయితే ఈమెకు సంబంధించిన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా అయితే మనం చూస్తలేము. బట్ మొత్తానికి ఏదో ఒక దుకాణం ముందటేసుకోవాలి కాబట్టి ఇక వాళ్ళు ఏమున్నా కేటీఆర్, హరీష్ రావు వేరే వేరే మీడియా స్పేస్ తీసుకుంటున్నారు. అందరూ వాళ్ళ ఫ్యామిలీలో మీడియా స్పేస్ కోసం ఆరాటపడ్డ తప్పితే మరి ఇక జనాల కోసం కొట్లాడు ఎంతవరకు కొట్లాడుతున్నారు అనేది చూడాలి. మరి ఆ అంతర్గత కలహాలు పోయి పార్టీ మనం ముందర పడేనా? మరి పెద్దబాబు ఆరోగ్యం బాగాలేదట, ఆసుపత్రిలో కూడా ఏదో సమీక్ష సమావేశం పెట్టినాడు ఇయ్యాలేవు విన్నాం. సో ఆరోగ్యంగా తిరిగి రావాలని కూడా తెలంగాణ సమాజం అంతా కూడా కోరుకుంటుంది. ఆరోగ్యంగా తిరిగి రావాలి.